యోబు అందుకనే అందుకనే చేతి వృత్తి చిన్న పని చేసేవాడైనా సరే అంతగా అభివృద్ధి చెందాడంటే దానికి కారణం ఏంటంటే దేవుని కంచి ఉంది. అతని పనిని దేవుడు ఆశీర్వదించాడు పిల్లారా, అందుకే అంత అభివృద్ధి చెందాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఎందుకని ప్రతి వ్యక్తికి కూడా అటువంటి కంచె దేవుడు ఎందుకు వేయట్లేదు పిల్లారా? ప్రతి వ్యక్తి వ్యక్తి కూడా దేవుని బిడ్డలే కదా, ఎందుకని దేవుని కంచె అందరికీ ఉండలేదు? దానికి కారణం ఏంటంటే ప్రియులారా, అతను ఈ విధంగా అతని గురించి చెప్పాడు, యోబు గురించి ప్రియులారా. యోబు ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనము, అందుకు యెహోవా నా సేవకుడైన యోబు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, అతను ఆ మనుషుడంటి వాడు ఎవడు కూడా లేడు అని దేవుడు సాక్ష్యం పలుకుతున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అందుకనే కంచి వేయబడింది, లేకపోతే ఎందుకు కంచి వేయబడుతుంది?